గట్టిగా పనిచేస్తున్నాం కాబట్టి మనపై దాడి చేయడము, దాడి చేపించడము.
ఏమైందమ్మా రాత్రి?
మాటి మాటి సార్,
ఇంటికి వచ్చి కొట్టినాడు సార్. ఇంట్లోకి వచ్చి పెళ్ళం పిల్లలతో ఉండాలి కొట్టినాడు సార్.
మూడు నాలుగు మాటలు సార్. ఇంకా జరగబడి
ఈడు 3-4 సార్లు సార్.
ఎన్ని మాటలు సార్.
వాళ్ళే కొడతారు, వాళ్ళే కేసు పెట్టి వాళ్ళే కొట్టుతారు సార్.
ఎలక్షన్ నుంచి నాకు ఇట్లా ఉంది.
నా ఇద్దరు కొడుకులు బతకలేరు సార్.
మనకి గవర్నమెంట్ వచ్చినప్పటి నుంచి
తెలుగుదేశం వచ్చినాక నా 4 సార్లు అది కొట్టనీకి.
మాట మాటికి దుర్గప్పని వ్యక్తి మాట మాటికి మాట మాటికి మన మీదకి రావడం, మనం దాడి
ఇప్పుడు ఇంటికి వచ్చి ఊకుకే సార్ చేను వచ్చినాము.
మనం మీసాలు
మేమిద్దరు భార్య భర్తలు మొక్కినాం సార్. దుర్గప్ప ఉండలే దుర్గప్ప అని చెప్పినాను.
నేను ఎందుకు నేను ఎందుకు తలపరిచారు?
అంటే కూడా ఇంటికి పోయి కొట్టినాడు.
మా అన్న కొట్టితే మేమేమన్నాం సార్? పక్క వాళ్ళతో కూడా కొట్టించినారు సార్. ఎన్నిసార్లు కొట్టుతారు సార్ ఆ పిల్లలు?
మీ అన్న దుర్గప్ప?
మా అన్ననే సార్.
వాడే చిన్న కొడుకు, చిన్నమ్మ కొడుకు
మా చిన్నమ్మ కొడుకు అయ్యప్ప అప్ప కొట్టుకుని మేమేమన్నా అంటే అనాలి సార్.
కొట్టినాడు సార్. కొట్టినాడు సార్. కొడితే కూడా కొడితే కదరా పో అన్నాను. వాళ్ళ బీగుల బిల్లు పంపించి, తిమ్మప్పని బిల్లు పంపించి, ఇంటికి జరబడి రాళ్ళు రాళ్ళు ఎక్కి మమ్మల్ని పిల్లల్ని పెళ్ళాం
ఏమి బీద వాళ్ళని అట్లా కొట్టుకుంటుంటే
స్టేషన్లో వచ్చినాం కానీ సార్, స్టేషన్లో వచ్చారు సార్.
గుడిసి వెరకేస్తాడండి, గుడిసి వెరకేస్తున్నారు
అక్కడ దెబ్బలు తిన్నారు. మేము దొంగ పారొచ్చి ఆటోలో వచ్చి స్టేషన్ కాదు.
సార్. మీరే మమ్మల్ని కాపాడండి సార్.
బట్ స్టేషన్లో వచ్చినాక స్టేషన్లో దాడి చేయడం సార్. స్టేషన్లో కాదు, మన పోలీసు సిబ్బంది వచ్చిన ఆటో దొరికి వచ్చి సిబ్బంది ఇంటికి వచ్చి హాస్పిటల్ వచ్చింది సార్. హాస్పిటల్లో ట్రీట్మెంట్ తీసుకున్నాం సార్. మా అల్లుడు సార్, మా అల్లుడు సార్, ఆయన అవతల పక్కన సార్, నా అల్లుడు సార్. నాకు బాడీ తెచ్చిన బయట పోయినారు సార్. ఆయన కింద వేసి కొట్టడం హాస్పిటల్ లోపల సార్.
ఎక్కడ?
ఈడే సార్, లోపలే
మీరు కాబట్టి సీసీ కెమెరా చెక్ చేసుకోవచ్చు.
లోపలే కొట్టినారు సార్, స్టేషన్ లోనే.
అక్కడ కానిస్టేబుల్ ఉన్నారు, డ్యూటీ మేడం, డాక్టర్ మేడం ఉంది. అందరి మీద కొట్టినారు సార్. కొట్టింటే 10 నుంచి 20 నిమిషాలు కోమాల నుంచి బయటకు రాలేదు సార్.
ఇప్పుడు పొద్దున్నే రాండి రాండి అంటున్నారు సార్, స్టేషన్ కి రాండి అంటారు. స్టేషన్ పోతే మమ్మల్ని కొట్టుకుంటారు సార్. ఇది
కొడతారని భయపడిపోయినారు సార్ పిల్లలు.
ఏం సార్ మేము మాట మాట సార్, ఇది మాట మాట
ఎట్లా దయచేసి చూడండి సార్ మీరే.
మాకు ఎర్ర ఎవరు లేరు సార్, ఈ పిల్లలు తప్ప ఇద్దరు పిల్లలు
మా మీద సార్.
సార్. నీళ్ళుగా తాగలేము సార్. మేము పొలం పోయి వచ్చినాము, 6 గంటలకు వచ్చినాము, అన్నం తినకుండా.
పొలం పోయి వచ్చా సార్. నేను కర్నూలు పోయి మా ఫ్రెండ్ చనిపోయాడు సార్. కర్నూలు చనిపోయింటే మా ఫ్రెండ్ చూసుకున్నాం, పోయి వచ్చినాము, బాడీ వేసుకొచ్చినాం, మా ఫ్రెండ్ చేసుకొచ్చినాం, బాడీ వేసుకొచ్చినాము. మేము 6 ఇంట్లో పోయినాము. ఇంట్లో పోయి కూర్చుంటున్నాం సార్. బట్టలు కూర్చుంటే
పిల్లలు కాళ్ళు కాళ్ళు మొక్కుతున్నారు సార్, ముగ్గురు కూతుర్లు.
నా కూతురు సార్, 3 నెలలు పాప కాన్ఫిడెంట్ పాప కాలు మమ్మ నా మాటిని మాట్లాడదాం మాట్లాడదాం అందరూ సార్, అందరూ మొత్తం అందరూ దాడి చేయడం సార్.
వాకలు వేసుకున్నా కూడా ఇల్లేదు సార్, వాకలు వేసుకుంటే కూడా
మేము ఏం తప్పు చేసినాం?
వాళ్ళ సడ్డుకులు వాళ్ళ ఏమేం తరం సార్ మేము?
అంటే పార్టీ కోసం కష్టపడడం తప్పు చేసా? మన గవర్నమెంట్ కోసం మనం కష్టపడడం తప్పు.
ఎవరన్నా ఇంటికి వస్తే సాయం చేసినా కూడా మీరు ఎట్లా వాళ్ళు ఇంటికి పంపిస్తాం.
సార్ ఏం లేదు సార్, నేను పింఛన్లు గింఛన్లు పంచడము, హాస్పిటల్ ఏమన్నా ఉంటే చూపించడము, సదరం ఏమంటే చెక్ చేసుకుని రావడము, అన్ని మంచి మంచి పని చేస్తాను సార్. ఆవిడ ఎదిగిపోతారు కదా, వీళ్ళు ఏం చేయాలా ఏం చేయాలా ఏం చేయాలి ఏం చేయాలని వీళ్ళిద్దరు సార్, పీగులు వీళ్ళిద్దరు పేరు కొత్త పెట్టినాం ఇప్పుడు, ఒక్కని బచ్చని పెట్టినాం.
ఎందుకే వాళ్ళు మారుతారు
ఒక్కని బచ్చని, ఒక్కని బచ్చి తిమ్మప్ప తిమ్మప్ప పీగుడు,
ఎవరు కానీ బజ్జి?
దుర్గప్ప తిమ్మప్ప మారుతారా
మాటతోనే ఏం లేవు, ఊగా ఉండు. ఆ మాటలో వద్దు,
వాళ్ళిద్దరు కలిసి మనం దాడి చేయడం.
సార్? నాకు అవన్నీ వద్దు సార్, నాకు నా పిల్లల్ని ఖర్చులు
ఆ వల్ల వద్దు సార్, ఆయన ఇంట్లో రాకూడదు సార్. వాళ్ళు ఎటువంటి కేసు పెడతారు, మీరే చేయండి ఆయన చేయాలి. నేను ఎలక్షన్ నుంచి నేను గట్టిగా పనిచేసినాను, మీరు కనుక్కోవచ్చు.
లేదు సార్, నేను చెప్పినాను శ్రీరాములు కొంచెం ఉండు,
అక్కడ మాదేవన్న ఉంటాడు, మాదేవన్న ఉంటాడు, అక్కడ ఇంకా ఎవరన్నా ఉంటారు, ఎవరన్నా ఉంటారు, నువ్వు ఉండు, ఎవరన్నా ఉంటారు.
అన్న వచ్చినాడు కదా నేను చెప్తున్నా.
నేను పార్టీ కోసం కష్టపడినానా లేదా కనుక్కోండి మీరు. నేను గట్టిగా పనిచేసినాక ఆ వీడు ఎట్లా దొరకదు, ఆడ ఎట్లా దొక్కాలి, ఎట్లా దొక్కాలి, ఎట్లా దొక్కాలి, కావాలని కేసులు పెట్టాడు, కావాలని కేసులు పెట్టాడు.
ఊర్లో ఎవ్వరు కష్టపడలేదు సార్, మా ఇద్దరు పిల్లలు అన్నం విడిచిపెట్టి కష్టం చేసినాము
ఎందుకోసం పెడతారు? మేము తప్పు చేసిన కాదు,
అమ్మా నేను అట్లా అనద్దు, అట్లా నువ్వు మీరంతా నాకు బంధువులు, మీరు అట్లా
సార్. నీ కాళ్ళు మొక్కుతాను సార్, చెప్పండి సార్.
మా బంధువులే కదా సార్.
చేయకూడదు, ఆగాలి. నువ్వు చెప్పినావు కదా, విన్నాను కదా, నేను చెప్పేది కూడా వినాలి. ధైర్యంగా ఉండాలి. మీ మీద ఎటువంటి వినాలి,
ఎట్లా సార్ జనాలు మీదకి వస్తే ఏం చేయలేదు సార్ జనాలు.
సార్ చెప్తారు అట్లా ఊరుకోండు.
వినాలి, చెప్పేది వినాలి. మీ మీద ఎక్కడ కూడా దాడి జరగకుండా చూసుకునే బాధ్యత నాది. పోలీసులకు చెప్తాను, మిగతా వాళ్ళకు కూడా చెప్తాను, అన్ని రకాల జాగ్రత్తలు తీసుకుంటాను.
అదే సార్, ఇంకా మేము అంతే చేయాల్సింది.
ధైర్యంగా ఉండండి, సరేనా?
సరే సార్,
ఏమీ కాదు, ఎటువంటి ప్రాణహాని లేదు, ఏమీ లేదు, ఏమి.
ఇది ఇల్లు లేదు నీకు, ఇల్లు పెరికేసాను ఇల్లు పెరికేసాను అంటారు సార్ వాళ్ళు.
అమ్మా చూడండి అమ్మా, కార్యకర్తల మీద రాజకీయంగా తెలుగుదేశం పార్టీ కానీ జనసేన కానీ బీజేపీ ఏ కార్యకర్త మీద చెయ్యి పడినా ఊరుకునేది లేదు. ఏమి అసలు భయపడదు.
కొడుతున్నారు కదా సార్, 3 సార్లు కొడుతున్నారు.
అది జరిగింది కదా
దుర్గప్ప సార్, దుర్గప్ప సార్ నేను
దుర్గప్ప కొడుతున్నారు సార్, దుర్గప్ప సార్.
ఆయన రావడం ఇంటికి వచ్చి దాడి చేయడం సార్.
ఆయన కొడితే నేను అన్నాను, బాబు నువ్వు కొట్టినావు కదా, వాడు అంటున్నాడు మామ నీకు మొక్కుతానంటే అది కాదు సార్, వాళ్ళు బీగుల్ని వాళ్ళ అల్లుళ్ళని అదే ప్రాబ్లం బాధ అయింది సార్ మాకు.
అందరూ మొత్తం సార్ దాదాపు 40-50 మంది
ఆయన కొట్టినా మాకు బాధ లేదు సార్, వాళ్ళతో కొట్టించినందుకే బాధ మాకి.
వాడు పెద్దోడు ఒక మాట, ఇప్పుడు వాడు పెద్దోడు కొడితే కొట్టినావు నన్ను ఫోన్ కాల్ మొక్కినాను సార్. లే పోలేదు సార్, పోలే మొత్తం.
అమ్మా, ధైర్యంగా ఉండండి.
సరేలే సార్, సరే సరే
దీన్ని దయచేసి అందరూ బంధువులే, నాకు తెలుసు విషయం. అయినప్పటికి కూడా మీరు అలా కొట్టుకోవడం, హాస్పిటల్లో చేరడం అనేది మంచి పద్ధతి కాదు. నేను తప్పనిసరిగా దీని మీద చర్య తీసుకుంటాను, ఇటువంటి జరగకుండా ఆపుతాను, సరేనా?
సరే సార్, వదిలేసి సార్.
ధైర్యంగా ఉండాలి.
కొట్టడం ఒకటి సార్, నన్ను కొట్టడం నాకు బాధ లేదు సార్. నా అల్లుని హాస్పిటల్ కొట్టడం నాకు చాలా బాధ ఉంది సార్. హాస్పిటల్ లోపల సార్ కొడితే
సరే, నేను
డాక్టర్లు పోలీసులు అందరూ
కానీ ఏం సార్ కోపం లేదు సార్, నాకు బాధ సార్,
నువ్వు కోపం తెచ్చుకోవద్దండి, వినాలి.
సరే
నాకు బాధ.
మళ్ళీ మీరు కక్ష పెంచుకొని మళ్ళీ దాడుల జోలికి వెళ్ళొద్దండి.
లేదు సార్, మాకు ఏం చేసాం సార్,
దాడి జరిగి సార్
ఎట్టి పరిస్థితుల్లో కూడా వినాలి.
చేసుకొని తింటాం సార్ మేము, చేసుకొని తింటాం సార్ మేము.
నేను ఎవరినైనా సరే కాపాడుకునే బాధ్యత నాది.
సార్ అదే సార్, అదే కదా సార్, దానికే నీకు
అర్థమైందా? ఎవరి మీద ఎవరు దాడి చేయడానికి వీల్లేదు. ఆదోనిలో గూండాయిజం, రౌడీజం పనికిరాదు, ఎట్టి పరిస్థితుల్లో కుదరదు.
వాళ్ళు మా గెర్రె పోయలేదు సార్ అది.
నిన్ను కాపాడుకునే బాధ్యత నాది అని చెప్పినాను, ఇంక వదిలేయాలి.
సరే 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 సరే.
నాకు వదిలిపెట్టి మీరు ధైర్యంగా ఉండండి.
ఓన్లీ నా 40 వాడు సార్, ఎక్కడ లేదు మరి రాజకీయము.
పార్టీలో పెట్టమంటే పెట్టేస్తారు, లూటర్లో ఉండమంటే లూటర్లు పెట్టేస్తారు.
నా 40 వాళ్ళు ఉన్నాక కుట్ర రాజకీయం ఎక్కడ లేదు.
ఈ కుటుంబ రాజకీయాలు వద్దు,
పొగలల్లా వైఎస్ఆర్సీపీతో నాయకులతో ఉంటారు సార్. మరి పొగలల్లా రాత్రి ఏందమ్మా మరి టీడీపీ నాయకులతో, రాత్రి మరి పొగలలో బాగానే ఉంటారు సార్. ఇక్కడ సుద్దులు అక్కడ, అక్కడ సుద్దులు ఇక్కడ.
అయిపోండి మీరు.
కానీ ఒకటే సార్ నేను చెప్పేది, తిమ్మప్ప గారికి ఇచ్చినారు, తిమ్మప్ప గారికి పట్టణ అధ్యక్షుడు ఇచ్చిన ఏదో లేదు.
ఈ తెలుగుదేశంలో వచ్చిన అబ్బాయిలంతా నాశనం చేసి పెట్టారు.
ఆయన ఎవరు కాపాడుకోవాలా? తెలుగుదేశం నాయకులు కాపాడుకోవాలా సార్?
మన రాజకీయాలు మనం మళ్ళీ మాట్లాడుకో. ఇప్పుడు రాజకీయాలు మాట్లాడుకునే
సార్ రాజకీయాలు కాదు సార్,
కాదు, రాజకీయాలు కాదు, మన బాధ,
సమయం కాదు ఇది.
రాజకీయాలు సార్ బాధ సార్ మాది.
మా బాధ సార్ అంతే.
బాధ ఎవరు చెప్పుకోవాలా?
రాజకీయాలు మాకు వద్దు సార్, నా కొడుకులకి కాపులు అంతే,
ఎవరు చెప్పుకోవాలి మేము?
రాజకీయం మధ్య మధ్య శ్రీరామ్ ఒక పిల్లలు
అంతే సార్.
ధైర్యంగా ఉండండి.
ఉన్నారు కదా, చిన్న పిల్లలు ఉన్నారు, పిల్లలు
మీరు గమనండి, రాజకీయాలు మళ్ళీ మాట్లాడుకోవచ్చు.
వేరే ఉండం.
ఇది రాజకీయాల సమయం కాదు.
సరే
నువ్వు
అర్థమైందా? ధైర్యంగా ఉండండి, సరేనా?
సరే.
రైట్. మాట్లాడి లీడర్ పడగా పడగా. అవును, ఏమైంది చేతికి? ఏమైంది? ఎట్లా కట్టితో?
ఏమేమి లేదు అనుకున్నాను. అయినా కానీ వైఎస్ఆర్ కొంతమంది దాడి చేయడం అసలు సంబంధమే లేదు. అసలు అదే.